హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ ఈ పాటికే మీ అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ నుంచి వీడియో షేర్ చేస్తున్నాం అనేది ఒక క్లారిటీకి అయితే వచ్చేసి ఉంటారు. కానీ కొత్త వాళ్ళ కోసం మనం క్లియర్ అడ్రస్ అయితే ఇద్దామండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్, అంటే షాప్ నేము అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి నైన్ ఏ, అంటే తొమ్మిది ఏ అనమాట. ఏ బ్లాక్ లోనే మీకు షాప్ అయితే ఉంటుంది. అండ్ మనం ఏంటంటే ఈ షాప్ నుంచి వీడియోస్ షేర్ చేస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక నెంబరింగ్ అనేది ఫాలో అవుతూ వచ్చాము. సక్సెస్ఫుల్ గా తొంభై ఆరు వీడియోలు అయితే కంప్లీట్ చేసుకున్నామండి. ఇది మన తొంభై ఏడో వీడియో మీరు వాచ్ చేస్తున్న వీడియో అనమాట. సో ఇంకొకటి ఏంటంటే కట్ శారీస్ కూడా ఒక నెంబరింగ్ అయితే ఇచ్చాము. కట్ శారీస్ వచ్చేసరికి మనకి పది వీడియోలు అయితే కంప్లీట్ అయినాయి. అండ్ ఈ తొంభై ఏడో వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీని ముందు మనం రిలీజ్ చేసిన వీడియో కట్ శారీస్ లో పదో వీడియో అనమాట. ఇలా లైన్ గా మీరు చూస్తే ఒక క్లారిటీ అనేది ఉంటుంది. మీరు ఏదైనా వాట్సాప్ లో మీరు కనుక మాకు హాయ్ పెట్టినా, ఏదైనా వీడియో చూడాలనుకున్నా మేము వీడియో కూడా మీకు ఎవరికైనా చూడడం రాకపోయినా కట్ శారీస్ ప్రీవియస్ లో ఏదైనా వీడియో ఉంటే వీడియో ఉంటే కూడా మేమైతే అది షేర్ చేస్తాం అనమాట, కలెక్షన్ ఉంటేనే. అండ్ ఇంకొకటి చెప్పాలి, ఆర్డర్స్ మీ దాకా వచ్చేంత వరకు పూర్తిగా మేమే రెస్పాన్సిబిలిటీ. అలానే వీడియో స్టార్ట్ అయ్యి మీరు ఏ కలెక్షన్ వాచ్ చేస్తారో ఆ కలెక్షన్లో మీకు ఏ ఏ సారీ కావాలి అన్నా, మీరు ఎంత బిల్ చేస్తానన్నా మీ ఇష్టం అండి, చాయిస్. అంటే సింగిల్ సారీ అయినా తీసుకోవచ్చు, లేదు మాకు ఒక అది ఐదు వేలకి పదివేలు కావాలన్నా తీసుకోవచ్చు, లేదు ఒక రెండు వేలు మూడు వేలు కావాలన్నా తీసుకోవచ్చు, లేదు మేము బిజినెస్ స్టార్ట్ చేయాలి, తక్కువ బడ్జెట్ ఉంది మాకు, వాటిల్లో కొన్ని వీటిల్లో కొన్ని కావాలి అన్నా తీసుకోవచ్చు అనమాట. ఏంటంటే మన షాప్కి ఫస్ట్ రూల్స్ లేవు. సో మీకు నచ్చినట్టు మీరైతే మేమే ఫాలో అవుతాం. మీకు ఇలా కావాలి అంటే మేమే మీరు చెప్పిన మాటని ఫాలో అవుతాం, గమనించండి. వందో వీడియోకి మనం దగ్గరలో ఉన్నాం కదా, సో వందో వీడియో అయితే ధూమ్ ధామ్గా ఒక మంచి ప్లాన్ అయితే చేస్తున్నామండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, ఫాలో అవుతూనే ఉండండి. అలానే ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి, మీ రిలేటివ్స్కి, మీరు మాతో ఇంత జర్నీ చేస్తున్నారు కదా, సో మీరు చేయాల్సింది ఏంటంటే ఛానల్కి లైక్, ఛానల్కి కామెంట్ అవన్నీ అవసరం లేదు. మీరు ఇంత మంచి స్టాక్ కొనుక్కుంటున్నారు, ఇంత మంచి చీరలు పర్చేస్ చేసుకుంటున్నారు కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఇక్కడ మన షాప్ ఒకటి ఉంది అని చెప్పేసి మేము కొనుక్కుంటున్నాం, మంచి ప్రైజెస్కి ఇస్తున్నారు, కలెక్షన్ బాగుంటుంది అని చెప్పేసి తీసుకురండి. అదొక్కటి చాలండి మీ నుంచి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనము కట్ శారీస్ కూడా ఒక డే అనేది ప్లాన్ చేస్తున్నాం అనమాట వీక్లో. వీలైతే ఆల్మోస్ట్ వెన్స్డే ఆర్ థర్స్డేలో ఎవ్రీ వీక్లో మీకు కట్ శారీస్ వీడియో కూడా రిలీజ్ అయ్యిద్ది. సో ఇప్పుడైతే తొంభై ఏడో వీడియోలో ఏమున్నాయి అనేది అయితే మీరు వాచ్ చేయండి. అయితే ఇంకొకటి చెప్పాలండి, అదేంటంటే ఎవరైతే బిల్ అనేది టెన్ థౌజండ్ చేశారనుకోండి, for example, so ten thousand చేశాం కదా, మాకు ఏమైనా కన్స్ట్రక్షన్ ఉంటుందంటే మీరు చేసిన ఆ టెన్ థౌజండ్ బిల్లులో నుంచి ఐదు పర్సెంట్ అమౌంట్ తగ్గిస్తాము, గమనించండి. అది మీరేం అడగనవసరం లేదండి, అది మా రెస్పాన్సిబిలిటీగా డే వన్ వీడియో నుంచి ఫాలో అవుతున్న రూల్ అనమాట. సో ఇంకా మీరు మాతో మంచి జర్నీ చేసే కొద్దీ, హోల్సేల్గా తీసుకునే కొద్దీ కొన్ని కొన్ని కలెక్షన్స్ మీద పాసిబుల్ అయితే కొంచెం ఒక రూపాయి అలా ఎక్కువ మీకు తగ్గించే ఇవ్వటం అయితే జరుగుతుందనమాట.
ఏదైనా అన్ని విధాలుగా అన్ని రకాలుగా మీకు అనుకూలమైన షాప్ అనమాట. సో ఇంకెందుకండి ఆలస్యం, ఈరోజు కలెక్షన్ చూడాలనిపిస్తుందా? సో నేను కూడా ఎక్కువ వెయిట్ చేయించకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాము.
ఇంకొకటి మేడం, మనకి డిస్కౌంట్ అనేది ఓన్లీ ఫర్ ఫుల్ శారీస్కే వస్తుందండి.
ఉమ్.
కట్ శారీస్లో no any discounts, direct net rates. ఎందుకంటే నేను మొన్న ఒక కస్టమర్ వచ్చింది, ఇదే క్లాష్ వచ్చింది ఇద్దరు ముగ్గురుతో. అన్న మీరు టెన్ థౌజండ్ పర్చేస్ చేస్తే డిస్కౌంట్ ఇస్తారు కదా, మేము థర్టీ థౌజండ్ కొన్నాం, ట్వంటీ థౌజండ్ కొన్నాం కదా, మాకు డిస్కౌంట్ ఎవరని.
ఉమ్. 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 ఉమ్.
కట్ శారీస్కి డిస్కౌంట్ సెక్షన్ ఉండదండి, దాంట్లో రేట్స్ వేరియేషనే ఉంటుంది.
ఆహా, కట్ శారీస్లో అడిగారా?
కట్ శారీస్లో అడిగారు, దానికి రేట్సే వేరియేషన్ ఉంటుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
మీరు బండిల్ తీసుకుంటే రేట్ వేరు ఉంటుంది, పది తీసుకుంటే రేట్ వేరు ఉంటుంది, సింగిల్ తీసుకుంటే రేట్ వేరు ఉంటుంది.
అవునవును. ఉమ్.
ఇంకా రేట్ వేరియేషన్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది.
యాక్చువల్లీ మనకు వచ్చేసరికి అరవై పీసెస్ అలా ఉంటాయి కట్టకి. కట్ట తీసుకునే వారి రేటు వేరుంటుంది, సగం బండిల్ తీసుకునే వారి రేటు వేరుంటుంది. ఒక టార్గెట్ పెడతాం మనం, ఆ టార్గెట్ తీసుకునే వాళ్ళ రేటు వేరుంటుంది. రీజనబుల్గా ఉంటాయి. కట్ శారీస్ వీడియోలో ఈ రూల్ అయితే లేదనమాట, ఆ వీడియోస్కి రూల్ వేరు. అండ్ ఫుల్ శారీస్ వీడియో వచ్చేసరికి మనం టెన్ థౌసండ్ బై చేస్తే ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గటం అనమాట. సో ఏదైనా మీకు డౌట్ ఉంటే గొడవకి దిగిపోకండి, అడగండి, క్లారిటీ అయితే ఇద్దాం, గమనించండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పైతానీ పట్టు అండి, కతాన్ శారీస్.
పైతానీ పట్టు, కతాన్స్.
కతాన్స్ ఇవేంటంటే చిన్న చితగా మిస్ప్రింట్ కానీ, లేదు అంటే చిన్న వీవింగ్ డిఫెక్ట్ అలాంటిది ఏదన్నా చిన్న చితగా తగలవచ్చండి. నైంటీ పర్సెంట్ తగులుతుందనే తీసుకోండి, ఎందుకంటే ఈ కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ మామూలుగా మార్కెట్లో three thousand three thousand five hundred ఉన్న ఐటమ్స్ని మనకి ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడాను ఓన్లీ ఫర్ ఫైవ్ ఫార్టీ నైన్కి వస్తున్నాయండి.
ఫైవ్ ఫార్టీ నైన్ కతాన్స్ వీడియో అయితే నేనైతే వీడియోస్ వాచ్ చేశాను, లైవ్స్ వాచ్ చేశాను. అసలు ఎక్కడ చూసినా టూ థౌజండ్ ప్లస్ అండి. ఒక్కొక్కసారిని బ్రీఫ్గా చూపించి టూ థౌజండ్ ప్లసెస్ అయితే ఉన్నాయి. సో మళ్ళీ హెడ్లైన్స్ సూక్ష్మ లోపాలు గల కథాన్ పట్టు శారీసే మేము కూడా చెప్తుంది అదే. కానీ మన దానిలో మనం నైన్టీ నైంటీ పర్సెంట్ మనమైతే అష్యూరెన్స్ కూడా ఇస్తున్నాం. ఎందుకంటే మంచి గ్రేడింగ్స్లో ఇంత స్టాక్ తీసుకుంటాం కాబట్టి మంచిగా వస్తాయి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, గమనించండి.
నలభై తొమ్మిది.
సో ఇప్పుడు కథాన్స్లో ఇంకా ఫ్యాన్సీలు కూడా ఉన్నాయి. అన్ని మనకేంటంటే ఏదైనా మనం ఒక కలెక్షన్ రిలీజ్ చేస్తున్నాము అంటే ఒక ప్రైస్లో, ఆ ప్రైస్లో ఆల్మోస్ట్ ఏంటంటే మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందన్నమాట. అది కూడా గమనించండి. యాక్చువల్లీ ఈ మిక్స్డ్ కలెక్షన్కి చాలా మంది ఫ్యాన్స్ అయితే వచ్చేసారండి. అంటే ఏంటంటే వాళ్ళ ఆశ ఏంటంటే మనం పెట్టిన తక్కువ అమౌంట్లో ఒక పది రకాలు కలుస్తున్నాయి. అది చూసే వాళ్ళు కూడా ఒకరికి ఇది నచ్చుతుంది, ఒకరికి అది నచ్చుతుంది, ఇది మాకు ప్లస్ అవుతుందని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో అందుకనే మనం అభయ ఆంజనేయ నుంచి ఏ వీడియో షేర్ చేసినా ఆల్మోస్ట్ ఒకే ప్రైస్లో మిక్స్డ్ కలెక్షన్ మనం కూడా షేర్ చేస్తున్నాము, అదే కనెక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ డిజైన్ చూద్దాము. పళ్ళు,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, అది running sari.
Okay, blouse,
Blouse blouse plain plus hands వస్తుంది.
హ్యాండ్స్కి సారీ బార్డర్ వచ్చింది. సారీలో కూడా మీరు కనుక గమనిస్తే కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మధ్యలో వరకు మనకి డిజైన్ వచ్చింది, మధ్యలో వరకు. తర్వాత మనకి బుటా వచ్చింది అనమాట. మొత్తం బుటా కాదు, గమనించండి. ఇప్పుడు ఇంకా ఫ్యాన్సీలు ఉన్నాయి, కథాన్స్ ఉన్నాయి, అన్నీ అయితే చూద్దాము.
ఒకసారి రివర్స్ కూడా ఫుల్ డిజైన్ చూపిద్దాం.
ఓకే అండి.
శారీ డిజైన్ అనమాట.
పళ్ళు టు షోల్డర్ వరకు కొంచెం హెవీగా వస్తుంది. రన్నింగ్ శారీ కింద వరకు బోర్డర్ వస్తుంది.
ఓకే, కొన్ని డిజిటల్స్ ఉన్నాయి, కొన్ని కుబేరా సాఫ్టీలు ఉన్నాయి, కొన్ని మనకి కథాన్స్ ఉన్నాయి, అలా మనకి ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి.
దీంట్లో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
అసలు నా
వీటిల్లో వచ్చిన మిక్స్డ్ కలెక్షన్లో మనం ఈ కుబేరాలైనా కుబేరా డిజిటల్ కూడా మనం సేమ్ రేట్తోనే ఇచ్చేస్తున్నామండి.
ఓకే, కుబేర్
మామూలుగా మనం సపరేట్గా కుబేరా డిజిటల్ తీసుకున్న ఈ రేట్ వేరే, దీంట్లో mixed mixed.
అసలు Kubera digitals market price almost eight fifty above ఉందండి కుబేరా డిజిటల్స్. చూడండి, మీకు వచ్చేసరికి కంప్లీట్ కుబేరా డిజిటల్ మనం ఫైవ్ ఫార్టీ నైన్లో పెట్టాము. సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషను అండ్ మనకి వచ్చేసరికి డార్క్ యాష్ కలర్కి వచ్చేసరికి కాపర్ బార్డర్ అనమాట. సో డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. Navy blue colour, tomato red కలర్కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ షేడ్ అండి. సో పింక్ విత్
ఇలా లైట్ కలర్కి ఏదన్నా అలా మిస్ప్రింట్ కలర్ కానీ మరొక అనుకోండి, ఏదైనా చిన్న చిత్తకాండి, మేజర్గా ఏది రాదు.
ఆహా ఓకే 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 ఇది కూడా చాలా బాగుందండి, వెరీ నైస్. ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎక్స్ట్రా. ఓపెన్ చేసి ఒక పది సారీస్తో ఒక వీడియో చేసే వాళ్ళు కూడా ఉంటారండి. అంత హెవీగా చూపిస్తే ఒక్కొక్క చీర అద్భుతంగానే ఉంటుంది, అసలు ఒక్కొక్క సారీ అద్భుతంగానే ఉంటుంది అనమాట. అది గమనించండి. మనం ఏంటంటే చాలా కలెక్షన్ ఉంది కాబట్టి మనం ఇలా వేస్తున్నాం. దీనికి సారీ పార్ట్ చూపించండి. పళ్ళు నావీ బ్లూ, శారీ బచ్చల పండు. కొన్ని ఏంటంటే వెడల్పు ఫోల్డింగ్ ఉంది కదా, అర్థం. ఇది మనకి శారీ, ఇది మనకి పళ్ళు అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి శారీ డిజిటల్ అండ్ మనకి గాజు అనే గ్రీన్ వచ్చేసరికి పళ్ళు అండి. ఓకే, చాలా బాగుంది. Pink and cream colour combination. ఇది కూడా చూడండి ఎంత హెవీ ఉందో. ఆల్ ఓవర్ బుట్ట అండి. రాయల్ బ్లూ కలర్కి navy blue colour combination, navy blue colour. ఇది మనకి sari lemon yellow, maroon red colour combination,
బాగుంది.
bandhani bottle green. So ఇప్పుడే ఈ పీస్ చూసాము. పింక్ కలర్కి మనకు వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అంటే మనకి మరక ఉండడం కానీ అలా ఉండొచ్చు. మిస్ప్రింట్ మాత్రమే, డ్యామేజ్ కాదు. మిస్ప్రింట్ ఎక్కడైనా weaving defects or misprint, అంతేకాని మనము డ్యామేజెస్ శారీస్ అనేది చెప్పలేదు, గమనించండి.
Misprint or weaving defect.
అలా ఉండి కూడా ఎయిట్ ఫిఫ్టీలో నైన్ హండ్రెడ్లు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ అయితే మనం ఇస్తుంది మాత్రం మంచి ప్యాటర్న్ అండి. ఎక్కడైనా అతి సూక్ష్మ లోపాలు గల మిస్ప్రింట్స్ అనమాట. ఎంత హెవీ వచ్చింది చూసారా, వెరీ గ్లాసీ షైనింగ్ అండి. గ్లాస్కో మనకి బెనారసి అనమాట. అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్. కొన్ని కలర్స్ అయితే రియల్లీ అల్టిమేట్ అండి. సో నెక్స్ట్ ఇలా ఈ ప్రైస్కి ఇంత కలెక్షన్ చూపించడం కూడా గ్రేటే అనమాట. Violet and gold colour combination Banarasi చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆర్మీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. సూపర్ ఉంది. కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయండి.
Wow, purple by purple and మనకంతా కూడా ఇట్లా బ్లాడర్ డిజైన్ అయితే వచ్చిందనమాట, ladder design. And next one వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. సో నెక్స్ట్ వన్ చూడండి, క్రీమ్ కలర్ సారీ అండ్ మనకంతా కూడా పళ్ళు ఇదనమాట. చూడండి ఎక్స్ట్రాడినరీగా ఉంది కాంబినేషన్, వెరీ వెరీ నైస్. ఇది కూడా చూడండి పీచ్ కలర్కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా చాలా బాగున్నాయి, సో మిస్ అవ్వద్దండి. పింక్ అండి, పింక్ మీద మనకి వచ్చేసరికి ఆల్ ఓవర్ డిఫరెంట్ బుటా డిజైన్ వచ్చింది. వెరీ నైస్ అండి, మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది చూడండి ఎంత కలనేత, లైట్ వెయిట్ బుట్ట చాలా చాలా హెవీగా అయితే ఉందన్నమాట. So next one tomato red colour combination, cream colour బాగుంది, ఆల్మోస్ట్ super.
ఇది వచ్చేసి మ్యాంగో సిల్క్ అండి.
Mango silk.
మీరు ఆల్రెడీగా హ్యాండ్లూమ్ షాప్స్లో కనుక చూసుంటుంటే ఇవి వాళ్ళు త్రీ ఫైవ్ నుంచి ఫోర్ థౌజండ్ ఇన్స్టాగ్రామ్లో ఆర్ యూట్యూబ్లో పెట్టారు.
ఓకే, త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు, త్రీ ఫైవ్ నుంచి.
త్రీ ఫైవ్ నుంచి పేర్లు చెప్పకూడదు కాబట్టి నేను నేమ్స్ అనేది యూజ్ చేయట్లేదు.
చాలా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉందండి బాగా. ఇది బ్లౌజా?
బ్లౌజ్ మేడం అది సూపర్
ఎక్స్ట్రాడినరీగా ఉంది, వెరీ వెరీ నైస్ అండి, సూపర్ అసలు. పింక్ అలా అన్ని బుటాలు అన్నీ మనకు వచ్చరికి హెవీలు అనమాట. ఓ నైస్. సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్. అండ్ అంటే మనం పైతానీస్లో చూపించిన కలెక్షను, పైతానీస్ మిక్స్డ్ బెనారసి, అలానే మనకి mixed fancy saris, Kubera digitals and soft digitals అయితే ఉన్నాయి. అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ బుటా ప్యాటర్న్స్ అండి, అన్నీ కూడా ఫ్యాన్సీ డిజిటల్ విత్ మనకి వచ్చేసరికి మల్టీ కలెక్షన్ అనమాట. జస్ట్ కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. తొంభై ఏడో వీడియో స్పెషల్ అయితే మీరు వచ్చేస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి కుబేరా పట్టు అనమాట, కుబేరా సాఫ్టీ పట్టు. ఇందాక ఏంటంటే డిజిటల్ పట్టు చూసాం కదా, ఇది మనకి సాఫ్టీ పట్టులో latest designs with light weight washable collection అనమాట. అండ్ చూసారు కదా సారీస్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్కి కనకాంబరము అండ్ మనకి డార్క్ పళ్ళు and contrast border and blouse అండి.
Plain running blouse madam.
okay, Running blouse వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి
కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి, కొన్నిటికి మనకి ఆపోజిట్గానే వస్తాయి మామూలు బ్లౌజులు.
ఓకే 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 ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దామా?
ఇవి కూడా అండి చిన్న చితక ఏదన్నా మిస్ప్రింట్ అనేది వస్తే రావచ్చు, అన్నిటికీ వస్తేనే కాదు.
బ్లూ అండ్ మనకి వచ్చేసరికి purple colour combination, navy blue with మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇదేమో మనకి రెడ్ బై రెడ్. సో ఇప్పుడు నా నా చేతిలో ఉన్న సారీ వచ్చేసరికి మంచి లైట్ పింక్ బై పింక్ భలే ఉందండి. అంటే ఇలాంటి సారీస్ డిఫరెంట్ అనమాట, సింగిల్ కాంబినేషన్స్ అన్నీ కూడా
ఎక్కువ సింగిల్
సింగిల్ కాంబినేషన్స్ కొంచెం రేర్ కదా, ఆపోజిట్లో కామన్గా దొరుకుతాయి. బ్లూ బై బ్లూ విత్ మనకి వచ్చేసరికి స్కైకి వచ్చేసరికి మనకి పర్పుల్ షేడ్ అండి.
సో ఇక్కడ ఇదైతే మాత్రం మంచి కాంబినేషన్, పీచ్ చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి.
డిజైన్స్ మటుకి ఇది మటుకండి, ఎవ్వరు కూడా టీవీలో నుంచి పెడితే హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి రిప్లై ఇవ్వలేమండి. ఎందుకంటే డిజైన్స్ అర్థం కావు, అంతకు మించి ఏం లేదు.
ఓకే.
ఈ సాఫ్ట్ డిజైన్స్ ఏంటంటే సెల్ఫ్ డిజైన్స్ వచ్చినాయి కాబట్టి సెల్ఫ్ కలర్స్లో డిజైన్స్ కొంచెం బ్లర్ అవుతుంటే అర్థం కావు కాబట్టి కొంచెం క్లారిటీగా పిక్స్ షేర్ చేయండి.
అవును.
షేర్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది.
అసలు ఈ ఈ బ్లూ కూడా దొరకదు, చాలా బాగుంది. ఇది చూడండి, మంచి లెమన్ ఎల్లో కలర్కి మనకి blue combination, royal blue colour అనమాట. సో నెక్స్ట్ ఇది కూడా మెటీరియల్ భలే ఉందండి, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది కాంబినేషన్ ట్రెడిషనల్గా. ప్యారెట్ గ్రీన్ బ్లూ అసలు చేయండి, అసలు సెల్ఫ్లు దొరకడం చాలా టఫ్.
ఓపెన్ చేద్దాం.
Wow, very nice.
ఇవన్నీ నేను చెప్పాను కదా, కానీ ఇన్స్టాలో యూట్యూబ్లో షార్ట్ వీడియోస్లో కనుక చెక్ చేసుకుంటే పదిహేను వందల రూపాయల లోపు ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ రాదు. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only for four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అవునా? మీతో పాటు నేను వినడమే. నేను I expected thinking ఏంటంటే ఇందాక ఫైవ్ ఫార్టీ నైన్ చెప్పారు కదా, ఫోర్ డబల్ నైన్ ఉంటుందేమో మేబీ అట్లీస్ట్ అనుకున్నా, కానీ మరీ four forty nine unbelievable.
four Forty nine చిన్న చితగా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ రావచ్చండి.
Oh super. ఓకే, చాలా బాగుంది combination.
ఇంకోటి మేడం, వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వింటూ చూడండి, మీకు క్లారిటీ మాకు clarity.
Yellow green and Rama green colour combination. Yellow Rama green భలే ఉంది కాంబినేషన్. అంటే పింక్ రావడం కామను, డార్క్ బాటిల్ గ్రీన్ రావడం కామను.
ఇప్పుడు శ్రావణ మాసం దగ్గరలో ఉందండి.
అవును,
ఇవన్నీ కనుక ఇలాంటి ఇంత రీజనబుల్ ప్రైస్లో తీసుకొని పెట్టుకున్నా, ఎవరికైనా పెట్టుబడులు పెట్టాలన్నా ఆషాఢం సేల్లో పెట్టాల్సింది మనం దానికన్నా ముందే ఇచ్చేస్తున్నాం.
ఆషాఢం ఆషాఢం అంటు అంటుండగానే శ్రావణం స్టార్ట్ అయిపోయింది కాబట్టి గమనించండి, మిస్ చేసుకోవద్దండి ఇలాంటి కలెక్షన్ని. పింక్ అలానే పర్పుల్, అబ్బా ఈ గ్రీన్ భలే ఉంది కాంబినేషన్, ఎక్స్ట్రాడినరీ, ఎప్పుడు చూడలేదు. మంచి గ్రీన్ కలర్ అండి. ఇది ఎలా చెప్పాలంటే ఇది వచ్చరికి మనకేమో లీఫీ గ్రీను, బోర్డర్ ఏమో మనకి వచ్చరికి గోరింటా గ్రీన్ అండి. ఇదేమో Rama green with pink colour అనమాట. ఇది వచ్చేసరికి నెక్స్ట్ మనకి పర్పుల్ బై పర్పుల్, ఇది కూడా చాలా బాగుందండి. నావీ బ్లూ కలర్కి మనకి డార్క్ యాష్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఉల్లి పొట్టు షేడు.
ఈ వీడియో నుంచి నైంటీ నైన్ వీడియో వరకు ఒక స్పెషల్ ఉందండి. మీరు ప్రతి వాళ్ళు మనీ వేసేటప్పుడు కానీ లేదన్నా మీరు షేర్ చేసేటప్పుడు మా మొబైల్ నెంబర్ మీరు దాంట్లో సేవ్ చేసుకుని ఉంటారు కదా, మీరు పర్ఫెక్ట్గా అభయాంజనేయ కట్ పీసెస్ అని కనుక సేవ్ చేసుకుని ఉంటే మీ మొబైల్లో మీకు ఒక కస్టమర్కి దాంట్లో నేను సెలెక్ట్ చేసి ఒక శారీ అనేది గిఫ్ట్ ఇస్తానండి.
ఆఫర్ కొంచెం అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి.
చాలామంది ఆఫర్ స్పెషల్. మీరు ఫోన్ నెంబర్స్ సేవ్ చేసుకోవడంలో మా మొబైల్ నెంబర్స్ని అభయాంజనేయ కట్ పీసెస్ అని పర్ఫెక్ట్గా కనుక సేవ్ చేసుకుంటే మీకు ఒక శారీ గిఫ్ట్ వస్తుంది.
ఓ,
అది ఎవరికి అనేది సేవ్ చేసుకున్న కస్టమర్కి స్క్రీన్ షాట్ పెట్టాలి.
సేవ్ చేసుకున్న కస్టమరా వాళ్ళ స్క్రీన్ షాట్ పెట్టాలా? సో షాప్ నేమ్ ఫీడ్ చేసుకున్న కస్టమర్ కంట గమనించండి.
Navy blue colour.
ఎందుకంటే చాలామంది అది వాళ్ళకి ఏదేదో ఏది దొరికితే అది పెట్టుకోవడం, అంటే sari shop, four double nine sari shop, three double nine sari shop, cut sari shop, one double nine sari shop ఇలానే పెట్టారు తప్ప చాలామంది ఫుల్ నేమ్ లేదు.
Okay. So first of ఆల్ ఫోన్లు పట్టుకోండి, వెంటనే కాంటాక్ట్ నెంబర్ ఎడిట్ చేసేయండి.
అది
అభయ ఆంజనేయ కట్ పీసెస్ అని చెప్పేసి సేవ్ చేసుకుని వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఒక బ్యూటిఫుల్ గిఫ్ట్, ఏమి కొనకుండా వచ్చే గిఫ్ట్ అనమాట.
అది
కొన్న కొన్న వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ కాదండి, పేరు సేవ్ చేసుకునే వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ గమనించండి. నైంటీ నైన్ వీడియో వరకు ఉంటుంది ఇది.
నైంటీ నైన్ వీడియో అయిపోయిన తర్వాత హండ్రెడ్ వీడియోలో నేను ఆ నేమ్ అనేది రివీల్ చేస్తాను.
Thank you so much అండి. ఎల్లో కలర్ అండ్ మనకి వచ్చరికి వైలెట్ షేడ్ అనమాట. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అనుకున్నాను. Navy blue colour, Lux green, మధ్యలో బుట్టా వచ్చింది. సో ఇది ఇప్పుడే మనం చూసాం లెవెండరు. కొన్ని కలర్స్ వెరీ రేర్ అండి, అయినా కూడా ఉన్నాయి, బాగున్నాయి. కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. పింక్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ పక్క కాంట్రాస్ట్, నిండు brinjal, Rama green, navy blue, yellow. Self colours very very attractable అండి. ఎమరాల్డ్ గ్రీన్, అవును ఫోర్ ఫార్టీ నైన్ అనేది మీరు ఇచ్చే ప్రైస్ ఇంకా అదిరిపోయిందండి.
ఎక్సలెంట్ ఐటమ్ కూడా అలానే ఉంది. ఎందుకంటే మనం నైంటీ నైన్ సేల్లో పెట్టాల్సిన ఐటమ్స్ని ముందుగానే ఇస్తున్నాము.
ఓకే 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 సో అది చూడండి మనకి మంచి silver gold. So next green with మనకి కనకాంబరం షేడ్. ఓకే, చిలక చిలక పచ్చ విత్ మనకి pink colour.
Green by
So just five forty nine rupees మాత్రమే, Four forty nine rupees మాత్రమేనండి.
four forty nine.
బై మిస్టేక్గా కానీ స్క్రోల్ చేస్తూ ఉంటాను. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, గమనించండి. And next collection చూద్దాం.
Next collection
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వన్ గ్రామ్ పట్టు సారీస్. యాక్చువల్లీ అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి వన్ గ్రామ్ పట్టు చాలా క్రేజీ అండి. ఎందుకంటే చాలా మంది కలెక్షన్ అనేది కనెక్ట్ చేసుకున్నారు. అండ్ ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా ఒక ఫిఫ్టీ కస్టమర్స్ వెయిటింగ్లో ఉంటారు. ఏ మెసేజెస్కి వన్ గ్రామ్ రీస్టాక్ అయినా అని అడుగుతూనే ఉంటారు.
అడుగుతూనే ఉంటాను.
అలా అడుగుతూ అడుగుతూనే ఉంటారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఇవేంటంటే టూ వీడియోస్కి ఒకసారి టూ వీడియోస్కి ఒకసారి రీస్టాక్ అవుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి వీడియోకి రాకముందే కూడా ఈ కలెక్షన్ అనేది సోల్డ్ అవుట్ అయిపోతుంది అనమాట. అంత మంచి డిమాండెడ్గా సేల్ అవుతున్నటువంటి కలెక్షన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకో తెలియదండి, రీసెలర్స్కి బాగా కనెక్ట్ అయింది. సింగిల్ తీసుకునే వాళ్ళు కూడా ఎడిట్ అయిపోయారు. మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి. మనకి గోల్డెన్ ఎల్లో కలర్ మీద మనకి అంతా కూడా బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. Really nice. పళ్ళు, బ్లౌజ్. ఇంకా మీరు చూసిన అన్ని డిజైన్స్ అండి, మిక్స్డ్ వస్తూనే ఉంటాయి, అలా వస్తూనే ఉంటాయి కలర్స్ డిజైన్స్. అండ్ మనమైతే షేర్ చేస్తాం, గమనించండి. అండ్ బ్లూ కలర్ అనమాట, blue by blue.
Green by green,
Okay, green by green, Rama green, pink colour. ఇది మనకి మ్యాంగో బుట్ట, ఇదేమో పీకాక్ బుట్ట.
ఓకే, గోల్డెన్ కలర్కి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్
ఏదన్నా one or two design repeat అవుతాయని మిగిలిన మొత్తం కొత్త డిజైన్స్ వస్తాయి.
బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్, కాపర్. ఇది చూడండి, లైట్ వైలెట్కి రెడ్, ఎల్లోకి మనకి వచ్చేసరికి రెడ్ కలర్. ఇది ఓపెన్ పిక్ చేసిందండి. ఆ ఓపెన్ పిక్కి పర్పుల్ బార్డరు, ఇది మనకి పింక్ బార్డర్.
దాంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి గ్రీన్ కూడా.
దానిలోనే ఇందాక ఇదే డిజైన్లో ఒక కలర్ చూపించాము. ఇది చూడండి వైలెట్ ఇక్కడ వచ్చింది చూడండి, సెల్ఫ్ రెండు ఒకటి మెరూన్ బార్డర్, రెడ్ బార్డర్ వేరు వేరు అనమాట. సో ఇలా మన ఓకే ఓకే ఈ సారీ ఇదిగోండి.
సేమ్ అదే శారీ.
బా మంచి మెజంతా పింక్ అండి, చాలా బాగుంది. లెమన్ ఎల్లో బై రెడ్, ఈ బ్లూలో కానీ భలే బాగుంది.
ఇది వచ్చేసి దీంట్లో కలర్,
ఇది మంచి రస్టర్డ్ చెప్పండి బీట్రూట్ కలర్ అనమాట, డ్రాగన్ ఫ్రూట్ కలర్.
దాంట్లోనే ఇంకొక కలర్ కూడా వచ్చిందండి.
ఆహా blue
Dark violet, light violet, pink
అవును బాగున్నాయి కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. టొమాటో రెడ్ కలర్కి రాయల్ బ్లూ, ఇది వచ్చరికి గ్రీన్ విత్ మనకి maroon red, lemon yellow with మనకి వచ్చేసరికి రెడ్ కలరు. ఈ గ్రీన్ ఇప్పుడు దాకా రాలేదు. కాపర్ బుట్ట, మంచి leafy green, purple, green with మనకి maroon red. Same piece, same same piece.
same. ఇది కూడా ఇందాక వేసామండి.
Lemon yellow with మనకి పింక్,
ఇది బేబీ, అదేం పెద్ద.
రెడ్ బై రెడ్. భలే ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్ వీవింగ్ భలే బాగుంది. చాలా ఉన్నాయి కాబట్టి ఎవ్రీ సారీ డిజైన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఎవ్రీ సారీ మీ ముందు నీట్గా అయితే పెడుతున్నాము, అదైతే గమనించండి. So pink border, golden yellow colour చూడండి ఎంత బాగుందో. గోల్డెన్ ఎల్లో కలర్కి బచ్చల పండు shade, orange with red, green with మనకి వచ్చేసరికి maroon, navy blue colour, copper, violet with brinjal.
Green by green
చాలా బాగున్నాయి అసలు. చాలా కలర్స్ అసలు ఓపెన్ చేయలేదు కానీ designs every sari full pick పెట్టామంతే. And open చేస్తే ఏ సారీ అయినా అసలు too good too good too good అండి. చాలా చాలా బాగున్నాయి సారీస్. ఆరెంజ్ కదా, కాపర్ బుట్టాలు కూడా వచ్చి బాగానే.
green.
Navy blue and మనకు వచ్చేసరికి brinjal. So price
Five double nine అండి regular price.
same price and కానీ కొత్త డిజైన్స్. వన్ గ్రామ్ పట్టు శారీ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని కావాలంటే అన్ని బై చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి. వన్ గ్రామ్ పట్టు శారీస్ చూసాము, కుబేరా సాఫ్టీలు చూసాము, కుబేరా డిజిటల్స్ చూసాము. అండ్ మనం కతాన్ పట్టు saris, fancy saris, light weight Banaras, ఇలా మనం అన్ని రకాల శారీస్ చూసాం కదా. ఫైనల్గా డైలీ వేర్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు. డైలీ వేర్స్లో కూడా మీకు అంటే అప్డేటెడ్ డిజైన్, మీరు ఇంకా ఆల్మోస్ట్ ఎక్కడా చూడని డిజిటల్ ఫ్లవర్ ప్యాటర్న్స్ మన దగ్గర లాంచ్ అయినాయి. అవి కూడా అయితే షేర్ చేస్తున్నాము. అండ్ మనకి శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చి అండ్ మనకి శారీలో మనకి ఇన్నరు విస్కస్ లైన్స్ అయితే వస్తాయి, గమనించండి. అలానే నెక్స్ట్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు బ్లౌజ్.
పళ్ళు బ్లౌజ్.
ఓకే,
క్వాలిటీ నేమ్ వచ్చేసి సైబీనీ క్వాలిటీ అంటారండి.
సైబీని. ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయండి. కలర్ వైజ్గా మీకు
ఫ్రెష్ సెట్ వైజ్గా ఉంటాయి, కలర్స్ ఉంటాయి, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు.
పింక్,
ఈరోజు మెయిన్ నేను ఈ డై ప్రింటెడ్ శారీస్ పెట్టడానికి ఒక రీజన్ ఏంటంటే, చాలామంది అన్న మీ దగ్గర డైలీ వేర్ శారీస్ దొరకవా, ఓన్లీ మీరు ఫ్యాన్సీసే పెడుతున్నారు వీడియోస్లో అని అడుగుతున్నారు. షాప్ విజిట్ చేసిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు చెప్పారు, అన్న మీరు డైలీ వేర్స్ పెట్టరు కదా, మీ దగ్గర లేవని వా అని. అందుకోసం అనేసి నేను ఈరోజు డైలీ వేర్స్ చూపిస్తున్నాను. మీకు డైలీ వేర్స్లో కూడా మన దగ్గర వన్ నైంటీ రూపీస్ నుంచి అవైలబిలిటీలో ఉంటాయి.
Pink colour, orange colour, parrot green, blue colour and కనకాంబరం shade, yellow and Rama green, అలానే డార్క్ లక్స్ గ్రీన్ అనమాట. ఇప్పుడు డిజైన్
దీంట్లో ఫోర్ డిజైన్స్ అండి. ఫస్ట్ డిజైన్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్, ఇది సెకండ్ డిజైన్
బ్లూ, ఎల్లో, చిలక పచ్చ, pink, blue, Lux green and dark baby pink.
orange,
Okay, ఇది వచ్చిన అదే కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇది మనకి డిజైన్ మారింది. ఎల్లో,
orange,
baby pink, చిలక పచ్చ, ఇంకొకటి బ్లూ.
ఇది ఫోర్త్ డిజైన్
ఫోర్త్ డిజైన్లో orange, green colour, blue colour, pink colour,
green.
green, parrot green, baby pink, Lux green. So ఇప్పుడు మనం ఇంకా ప్రైస్ రివీల్ చేయలేదండి.
ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి మనకి టూ డబల్ నైన్ పడుతుందండి.
Two double nine rupees.
Two double nine fresh set wise ఉంటే మీరు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు.
మీకు నచ్చిన వేలో తీసుకోవచ్చు అనమాట.
మీకు ఎలా కావాలన్నా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
సింగిల్స్ కావాలన్నా సింగిల్స్ తీసుకోవచ్చు. ఎవరైనా అమ్ముకునే వాళ్ళంటే వాటిలో ఒక నాలుగు, వీటిలో నాలుగు, నాలుగు నాలుగు చొప్పున పదహారు చీరలు అన్ని సెట్లలో కలుపుకుంటానో ఓకే, లేదా ఫుల్ సెట్ ఒకటి తీసుకుంటానో ఓకే, సింగిల్ శారీ తీసుకుంటానో ఓకే అండి. ప్రైస్ వచ్చేసరికి two double nine, two double nine only.
Two double nine.
సో చూసారు కదండి, తొంభై ఏడో వీడియో అప్డేట్స్ ఇవన్నమాట. మంచి వీడియో. ఆల్మోస్ట్ మీకు వీలైనంత వరకు వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి. అలానే కట్ బిట్స్లో వీడియో కూడా పదకొండో వీడియో మనకి బుధవారం కానీ గురువారం కానీ రిలీజ్ అయ్యిద్ది అనమాట. అండ్ ఇక్కడ నుంచి అంటే ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక డే అనేది ఫిక్స్ చేసేసాం వాటికి కూడా. అండ్ డైలీ వేర్లో కూడా ఏంటంటే మీకు ఇవే కాదండి, ఇంకా లో కాస్ట్ ఉన్నాయి, ఇంకా హై కాస్ట్ ఉన్నాయి. అలానే కాటన్ సారీస్ ఉన్నాయి. డైలీ వేర్లో మీకు బ్రాసోలు ఉంటాయి. అలానే మనకి డోలాలో ఎనీ టైం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది. అలానే కట్ బిట్స్ కూడా మనకి టెన్ రూపీస్ నుంచి మనకి అవైలబిలిటీలో ఉంటాయి. కట్ బిట్స్లో మీటర్ బిట్స్ ఉంటాయి, two meters, three meters, two మీటర్స్లో మళ్ళీ ఫుల్ బిట్స్, త్రీ మీటర్స్లో ఫుల్ బిట్స్, టూ మీటర్స్లో two cuts, three cuts and three మీటర్స్లో two cuts, three cuts. అలానే మనకి వచ్చేసరికి టూ కట్స్లో సింగిల్ సారీస్, అలా కూడా వన్ జాయింట్తో సింగిల్ సారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఐదు మీటర్ల సింగిల్ సారీస్ కూడా అవే అంటే జాయింట్ అయితే అవైలబిలిటీలో. ఇలా కట్ బిట్స్లో కూడా సో మెనీ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇంకా ఫుల్ సారీస్లో అయితే చూడండి, ఎక్కడ చూసినా మీకు కలెక్షనే ఉంటుంది అనమాట. అమ్ముకునే వాళ్ళకి అనుకూలమైన షాప్ అండి. ఒకే ఒక వర్డ్ చెప్పాలంటే ఫైనల్ అదనమాట. అమ్ముకునే వాళ్ళకి అండ్ సింగిల్గా తీసి ఎవరికైనా యాజ్ ఎ సింగిల్ పర్సన్కైనా కూడా అభయాంజనేయ అంటేనే అనుకూలమైన షాప్ అనమాట. తొంభై ఏడో వీడియో ఎవరైతే జస్ట్ నేమ్ ఫీడ్ చేసుకొని అభయ ఆంజనేయ అని చెప్పి ఫీడ్ చేసుకున్నారో వారు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీరేం కొననవసరం, తొంభై తొమ్మిదో వీడియోలో ఒక స్పెషల్ ఇస్తాము. అండ్ అలానే మనం వందో వీడియో, తొంభై తొమ్మిదో వీడియో కూడా మనకి ఏవో ఒక ఆఫర్స్ అయితే ఉంటాయి, గమనించండి. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces shop number nine A A బ్లాక్లో ఉంటుంది. తొంభై ఎనిమిదో వీడియోతో పరిగెత్తుకుంటా మీ దగ్గరికి వచ్చేస్తాం. Bye friends.